ఏడాది కాలంలో పరిపాలనపై తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy తనదైన ముద్ర వేశారు. గడి రాజకీయాల నుంచి తెలంగాణను బయటకు తీసుకువచ్చారు revanth reddy. కిందటేడాది చివర్లో ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టిన వెంటనే ఎన్నికల హామీలు నెరవేర్చటానికి సన్నద్ధమయ్యారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. మహిళల దగ్గర నుంచి మార్కులు కొట్టేశారు.
అవకాశం దక్కించుకున్నంత సులభం కాదు సదరు అవకాశాన్ని నిలబెట్టుకోవడం. ఈ జీవిత సత్యం తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy బాగా వంట పట్టించుకున్నారు. ముఖ్యమంత్రి అయ్యేదాకా ఒక తీరు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మరొక తీరు అన్నట్లుగా తన పనితీరు నిర్దేశించుకున్నారు ఆయన. పరిపాలనలో ఎక్కడా తొందరపాటు నిర్ణయం తీసుకోవడం లేదు. ఏ అంశంపైనైనా ఒకటికి పదిసార్లు ఆలోచించి పార్టీ పెద్దలతో, అవసరమైతే నిపుణులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటున్నారు. 6 గ్యారంటీలు అనే జనాకర్షక పథకాలతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారానికి తీసుకువచ్చిన revanth reddy ముఖ్యమంత్రిగా పగ్గాలు స్వీకరించాక సదరు గ్యారంటీలను అమలు చేయడానికి ప్రయత్నించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం revanth reddy ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అమలు చేసిన పథకమిది. ఆధార్ కార్డు చూపించి తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. దీంతో మహిళా లోకంలో revanth reddy సర్కారుకు మంచి మార్కులు పడ్డాయి.
బస్సులలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. ఈ నెల మీరు బస్సు టికెట్ కొనాలి, వచ్చే నెల నుంచి ఏడ బస్సు కనిపించినా చెయ్యి అడ్డం పెడితే బస్సు ఆపాల్సిందే, ఆడబిడ్డల్ని ఎక్కించుకోవాల్సిందే. ఒక్క పైసా ఎవరికి కట్టాల్సిన పని లేదు. నీకు నచ్చిన దేవుని దగ్గరకు పోయి నువ్వు దండం పెట్టుకొని రావచ్చు. ఇంటి ఆయన సాయంత్రం పూట తాగొస్తే అమ్మగారింటికి అలిగి చక్కగా పోవచ్చు చెప్పకుండానే.
మహిళల సంక్షేమం పట్ల రేవంత్ రెడ్డికున్న చిత్తశుద్ధికి ఉచిత బస్సు ప్రయాణమే ఒక ఉదాహరణ. అలాగే ఆరోగ్యశ్రీ బీమా లిమిట్ను 10 లక్షల రూపాయలకు పెంచారు. తెలంగాణ వ్యాప్తంగా జనామోదం పొందిన నిర్ణయాలివే. మిగతా గ్యారంటీలను కూడా ఒక్కొక్కటిగా అమలు చేయడానికి తీవ్ర కసరత్తు మొదలుపెట్టింది. తెలంగాణ ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన నెల రోజుల్లోనే ఎనుముల రేవంత్ రెడ్డి పాలనలో తనదైన ముద్ర వేశారు. తెలంగాణ పాలనను గడీల నుంచి ప్రజల వద్దకు తీసుకువచ్చారు. పాలనలో కొత్త ఒరవడికి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఏ ప్రభుత్వానికైనా విధాన నిర్ణయాలే ముఖ్యం. ఇంతటి కీలకమైన విధాన నిర్ణయాలు తీసుకునేటప్పుడు సహజంగా పాలకులు ఒంటెద్దు పోకళ్లు పోతుంటారు. అధికారంలో ఉన్నాం కాబట్టి తమకన్నీ తెలుసునన్న అహంకారంతో ప్రవర్తిస్తుంటారు. అయితే రేవంత్ రెడ్డి ఈ ధోరణికి పూర్తిగా భిన్నం. ప్రభుత్వ పరంగా ఏ చిన్న నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తున్నారు. నిర్ణయాల పర్యవసనాలను ముందుగానే బేరీజు వేసుకుంటున్నారు. పలానా నిర్ణయం తీసుకోవడం వల్ల సమాజంలో ఏ ఏ వర్గాలకు న్యాయం జరుగుతుంది అనే విషయాలపై క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నారు. ప్రధానంగా ఆయా రంగాలకు చెందిన నిపుణులు, అలాగే బ్యూరోక్రాట్స్ సలహాలు, సూచనలు తీసుకుంటున్నారు. దీంతో వివిధ మంత్రిత్వ శాఖల సమీక్షా సమావేశాల్లో ఐఏఎస్ అధికారులు తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తం చేయగలుగుతున్నారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తీసుకున్న సాహసోపేత నిర్ణయం హైడ్రా వ్యవస్థ. హైదరాబాద్ సిటీ శివార్లలోని చెరువులు, కుంటలను కబ్జా నుంచి విముక్తి చేయడానికి హైడ్రా వ్యవస్థను ఏర్పాటు చేశారు రేవంత్ రెడ్డి. సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను కూల్చివేసిన తరువాత ఆపరేషన్ హైడ్రా ఒక్కసారిగా తెరమీదకొచ్చింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ఘటనతో రేవంత్ రెడ్డికి సామాన్య ప్రజల్లో హీరో ఇమేజ్ వచ్చింది. కబ్జాల చెర నుంచి చెరువులను, కుంటలను విముక్తి చేసే విషయంలో ఎంత పెద్దవారినైనా రేవంత్ రెడ్డి లక్ష్యపెట్టరన్న విషయం ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో అందరికీ స్పష్టమైంది. అంతేకాదు, సామాన్య ప్రజల దృష్టిలో రేవంత్కు హీరో ఇమేజ్ వచ్చింది. కబ్జాల విషయంలో హైడ్రా దూకుడు చూసిన సామాన్య ప్రజలు రేవంత్ రెడ్డిని అభినందించకుండా ఉండలేకపోతున్నారు. అయితే బడాబాబుల భవంతుల కూల్చివేతలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పులి మీద స్వారీ చేస్తున్నారన్న అభిప్రాయం కూడా వ్యక్తమైంది. ఇదిలా ఉంటే హైడ్రా సిబ్బంది పనితీరు ఒక దశలో విమర్శల పాలైంది. సాక్షాత్తు తెలంగాణ హైకోర్టు హైడ్రా సిబ్బంది పనితీరును తప్పుబట్టింది.
అందుకే హైడ్రాను ప్రారంభించినాం. హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని అలాంటి వాళ్ళని అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా, ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు. అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి, గౌరవంగా పక్కకు తప్పుకోండి, నీటిపారుదల శాఖకు అప్పగించండి, మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి, కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా.
కాగా హైడ్రా తర్వాత revanth reddy సర్కార్ చేపట్టిన మరో ప్రాజెక్టు మూసీ పునరుజ్జీవనం. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మూసీ పునరుజ్జీవనం వెనక్కి తగ్గేదే లేదన్నారు revanth reddy. ఇటీవల మూసీ పునరుజ్జీవ పాదయాత్రను revanth reddy ప్రారంభించారు. సంగిలంలోని మూసీ నది ఒడ్డున శివలింగానికి ప్రత్యేక పూజలు చేసి ఆయన పాదయాత్ర ప్రారంభించారు. రేవంత్ పాదయాత్రలో భారీ సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నాయి. మూసీ సుందరీకరణ ప్రాజెక్టుపై విపక్షాలు చేస్తున్న విమర్శలను తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy తిప్పికొట్టారు. ప్రతిదీ రాజకీయం చేస్తే దశాబ్దాల దురవస్థ మారదన్నారు. మూసీ ప్రక్షాళనను వ్యతిరేకిస్తున్న విపక్ష పార్టీలకు revanth reddy సవాలు విసిరారు. ప్రతిపక్ష నాయకులు 3 నెలల పాటు మూసీ ఒడ్డున ఉండగలిగితే ప్రాజెక్టు ఆపేస్తామని కౌంటర్ ఇచ్చారు revanth reddy. ఇదిలా ఉంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన తెలంగాణ నిరుద్యోగులకు న్యాయం చేయడానికి revanth reddy సర్కార్ సన్నద్ధమైంది. అలాగే తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగా విద్యా, వైద్య రంగాలకు బడ్జెట్లో పెద్ద మొత్తం కేటాయించింది revanth reddy సర్కార్. అధికారంలోకొచ్చి ఏడాది తిరగకముందే 60,000కు పైగా ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగుల విశ్వాసం పొందగలిగారు. మొత్తం మీద ఒకవైపు ఈ నెల చివరికి సీఎం మారతారంటూ ప్రతిపక్షాల జోష్యాలు, మరోవైపు త్వరలో బీసీ సీఎం వస్తారంటూ స్వపక్షీయుల నుంచి కామెంట్లొస్తున్న నేపథ్యంలో revanth reddy ఏడాది పాలన పూర్తి చేసుకోవడం చిన్న విషయం కాదు. అది కూడా ప్రజలకు 4 మంచి పనులు చేయాలన్న తపనతో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్న నేపథ్యంలో.